అక్కడ బండిని ఆపొద్దు. రాత్రి పదకొండు గంటలయింది. రాము, శేఖర్ ఇద్దరూ బైక్పై హైవేలో వెళ్తున్నారు. గ్రామం నుండి పట్టణానికి ఒక ఎమర్జెన్సీ కోసం బయల్దేరారు. చీకటి ఎక్కువ. చుట్టూ ఎక్కడా ఇళ్ళు లేవు. ఒక్కోసారి దూరంగా కుక్కల మొరిగే శబ్దం, గాలి ఊదే శబ్దం మాత్రమే వినిపిస్తోంది. బైక్ లైట్ రోడ్డు మీద పడుతుండగా, ఒక్కసారిగా చీర కట్టుకున్న ఒక స్త్రీ రోడ్డు పక్కన కనిపించింది. రాము, శేఖర్! చూశావా? ఆమెలా ఉన్నది రాత్రి ఈ టైంలో? శేఖర్: ఏం తెలుసురా. సహాయం కావాలేమో. ఆపుదామా? తన గ్రామంలో పెద్దవాళ్ళు చెప్పిన మాట, ఆ రోడ్డు మీద అర్ధరాత్రి ఎవరైనా కనిపిస్తే బండిని ఆపొద్దు. రాము అరిచాడు, బైక్ ఆపొద్దు! కానీ శేఖర్ చెవిన పడలేదు. బైక్ నెమ్మదిగా ఆపేశాడు. ఆమె దగ్గరికి రాగానే ముఖం పూర్తిగా ముసుగులోనే ఉంది. నన్ను పట్టణం వరకు వదిలేస్తారా బాబూ? అని చాలా నిదానంగా, చల్లగా అడిగింది. రాము గుండె జారిపడినట్టు అయ్యింది. శేఖర్ మాత్రం పర్లేదురా, ఎక్కమన్నాం. ఆమె బైక్ మీద కూర్చుంది. బైక్ వెనుక భాగం ఒక్కసారిగా చల్లగా మారిపోయింది. కొద్దిద.